మన చిన్ని నందనవనంలో మనం ఏమైతే పూల మొక్కల్ని ఎక్కువ గ్రీనరీతో, ఎక్కువ ఫ్లేవరింగ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి తీసుకోవడానికి గ్రోత్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంలో ఈరోజు కూడా ఒక మంచి న్యూట్రిషన్స్ 100 to 100% గుణాలు ఉన్న ఫర్టిలైజర్ అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలన్నిటికీ ఎక్స్పెషల్లీ గులాబీ, మందారం ఏవైతే డెలికేట్ మొక్కలు ఉంటాయో, ఇప్పుడు సీజన్ అయిన మల్లెపూల మొక్కలకి గ్రోత్ పర్సంటేజ్ చూపించడానికి, వాటికి ఫ్లవర్స్ ఎక్కువగా అందంగా గ్రోత్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మన all types of organic rich NPK other nutrition sources ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలన్నిటికీ కూడా హెల్దీ గ్రోత్ పర్సంటేజ్ చూపించడానికి, హెల్దీగా స్ప్రెడ్ అవ్వడానికి, ఏదైతే మనం స్టెమ్స్ నుంచి కానివ్వండి, గ్రాఫ్టింగ్ నుంచి కానివ్వండి మొక్కల్ని పెంచుతున్నామో వాటిలో ఏ ఒక్క మొక్క కూడా చనిపోకుండా, డల్నెస్ లేకుండా ఉండే విధంగా చూడడం జరుగుతాయి ఈ అన్ని హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. దీనికి పైసా ఖర్చు అనేది ఉండదు, ఎక్కువ మనం స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మొక్కలకి కావలసిన అన్ని న్యూట్రిషన్ గుణాలు అనేవి మనము అద్భుతంగా ఇవ్వగలుగుతాము. సో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మనము కెమికల్స్ యాడ్ లేని ఫర్టిలైజర్స్, దానిని మనం బయట వెళ్ళకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువ గ్రోత్నెస్ ఎలా చూడాలి అనేది కూడా ఈరోజు వీడియోలో కూడా మనం చూసేసుకుందాము. సో రండి, నేను ఫర్టిలైజర్ అనేది ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఎస్పెషల్లీ ఫర్టిలైజర్ దగ్గర వీడియో స్కిప్ చేయకండి, ఓకేనా? సో మన పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి, ఆల్ టైప్స్ ఆఫ్ మొక్కలండి హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే ఈ ఫర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ చూసేసుకుందాము. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇందులో 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఈ 3 ఇంగ్రీడియంట్స్లో ఉండే పోషక పదార్థాలు మన మొక్కల్ని ఎక్కువగా హెల్దీగా ఉంచడానికి చాలా మంచిగా వర్క్ అవుతాయి. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రాగి పిండి తెలుసు కదా మీకు. సో రాగి పిండి గురించి మనం ప్రీవియస్ వీడియోస్లో చాలా రకాలుగా ఎలా ప్రిపేర్ చేసి ఇవ్వాలి అనేది కొన్ని విధాలుగా చెప్పడం జరిగింది. సో ఆ ప్రాసెస్లోనే మనము ఏదైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ని ఉపయోగిస్తామో ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా రకాలుగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చండి మన మొక్కల మీద. సో ఆ ప్రాసెస్లో ఈరోజు కూడా మనము ఈ పౌడర్తో ఎలా ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఎలా మన మొక్కలకి వాటరింగ్ చేయాలి అనేది చూపిస్తాను. రాగి పిండి గోధుమ పిండి, జొన్న పిండి. సో ఈ 3 టైప్స్ ఆఫ్ పిండిలండి. కానీ అవి పిండి కాదు, మనం స్ట్రెయిన్ చేసినప్పుడు కొంచెం పొట్టులాగా వస్తాయి కదా, సో ఆ పొట్టు అనేది తీసేసుకోవడం జరిగింది. దీన్ని 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 table spoons. So 1 table spoon ragi powder తీసేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గోధుమ పౌడర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి జొన్న పిండి. ఓకేనా? సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ అనేవి తీసేసుకొని హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్లో నిన్న నైట్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయడం జరిగింది. సో దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ 1 టేబుల్ స్పూన్ మనం ఎందుకు తీసేసుకున్నామంటే ఇందులో న్యూట్రిషన్ గుణాలు ఎక్కువగా ఉంటాయి అండ్ మనం రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తున్న ప్రాసెస్ కాబట్టి ఇంత తక్కువ క్వాంటిటీ అనేది తీసేసుకోవడం జరిగింది. దానికన్నా ఎక్కువ క్వాంటిటీ కూడా మీరు తీసేసుకోవచ్చు, కాకపోతే కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి స్కిప్ చేస్తూ ఉండాలి. ఓకేనా? సో ఎక్కువ న్యూట్రిషన్ గుణాలు మన మొక్కలకి కూడా హానికరమే. సో దానివల్ల న్యూట్రిషన్ ఎక్కువగా తీసేసుకోవడం వల్ల కూడా మొక్కల్లో డల్నెస్ ఎక్కువ వస్తుంది. సో కాబట్టి అలా కాకుండా మనము ఇచ్చే ఫర్టిలైజర్కి లెవెలప్ కావాలి అంటే ఈ 1 టేబుల్ స్పూన్ మాత్రమే కావాలి. 3 ఫ్లవర్స్ వచ్చేసి కూడా నేను 1 టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను. వాటి నుంచి వచ్చే వేస్టేజ్ అండి, ఆ వేస్టేజెస్లోనే ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ వాటర్. మీరు ఇక్కడ ఏదైనా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, మీరు ఏమన్నాను అంటే నార్మల్ వాటర్ కానివ్వండి లేదా ఏదైనా రైస్ కానివ్వండి, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, వాటి కడిగిన వాటర్ అయినా మీరు ఆ ప్లేస్లో తీసేసుకోవచ్చు. ఆ వాటర్ లేని పక్షాన నార్మల్ వాటర్ అనేది మీరు తీసేసుకోండి. ఓకేనా? సో ఇలా నేను నార్మల్ వాటర్ వచ్చేసి ఒక 10 లీటర్స్ తీసేసుకున్నాను. ఈ 10 లీటర్స్ ఆఫ్ నార్మల్ వాటర్లో మనము ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకున్నాం కదా, ఓవర్ నైట్ మొత్తం, అంటే నిన్న నైట్ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈరోజు ఈవినింగ్ మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకున్న మిశ్రమాన్ని ఈ వాటర్లో యాడ్ చేసేసుకుందాము. జస్ట్ హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్ని మనం ఈ నార్మల్ వాటర్లో యాడ్ చేసేయడం జరిగింది. చూడండి, 15 లీటర్స్ ఆఫ్ వాటర్ అయినా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా స్ట్రాంగెస్ట్గా ఉండడం జరుగుతుంది ఇదంతా కూడా ఈ ఫర్టిలైజర్. ఇలా వన్స్ మిక్స్ చేసేసుకుందాము.
ఇంత వాటర్ చాలండి, జస్ట్ హాఫ్ లీటర్ వాటర్ చాలు మన మొక్కలకి. 1 వీక్ వరకు ఇందులో ఉన్న న్యూట్రిషన్ గుణాలు అనేవి అందులో ఉండడం జరుగుతుంది. ఫర్దర్ ప్రాసెస్ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల కూడా ఎక్కువ గ్రోత్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయండి. అంటే ఇవి మన కిచెన్లో రెగ్యులర్గా దొరికే ఇంగ్రీడియంట్సే. ఎస్పెషల్లీ మనం ఈ మొక్కల కోసం ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వాలి అని ఏమీ కాదు, ఓకేనా. నెక్స్ట్ దీన్ని మనము వాటరింగ్ చేసేసుకుందాము. చూసారా, వాటర్ మొత్తం కూడా పీల్ చేసుకోవడం జరిగింది. ఇలా అండ్ పొడిగా ఉండాలి. కుండీ భాగంలో టోటల్ మట్టి తడిసే విధంగా వేయండి, ఓకేనా. ఇలా ఇప్పుడు దీన్ని చూపించిన ప్రాసెస్లో వేయండి. ఈ ప్రాసెస్లో మనం వేయడం వల్ల మనకి సాయిల్ భాగం పూర్తిగా తడిసిద్ది. ఇంకా కొన్ని కొన్ని చోట్ల మీరు చూసుకున్నట్లయితే గుంటలు గుంటలుగా ఉండడం జరుగుతుంది. ఒకే సైడ్కి మనం వాటరింగ్ చేసేయడం వల్ల అలా కుండి భాగంలో అలా వచ్చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ కాకుండా వాటరింగ్ ప్రాసెస్ అనేది కూడా ఇలా మీరు చేయండి, ఓకేనా. సో మనం ఏదైతే వాటరింగ్ చేసామో అది టోటల్గా కుండీ భాగంలోనే ఉండాలి, బయటకి వేస్టేజ్గా రాకూడదు. సో అన్ని న్యూట్రిషన్ గుణాలు అనేవి మనం వేస్టేజ్ చేసినట్టు అవుతుంది ఓవర్గా వాటరింగ్ చేయడం వల్ల. ఇలా మీరు వీక్లీ వన్స్ ఈ పౌడర్ని యాడ్ చేసేసి మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్కలకి కావలసిన ఫర్టిలైజర్స్లో ఎక్కువ పోషక గుణాలు అనేవి అవి తీసుకోగలుగుతాయి. ఇలా మనము మన అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. సో ఈ ఎక్కువ న్యూట్రిషన్ గుణాలున్న ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా మనం యూటిలైజ్ చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసారు కదా. సో మీరు మిస్ అవ్వకుండా ఈ ప్రాసెస్ని మీ మొక్కలకి ఇవ్వండి. ఎనీ టైప్ ఆఫ్ మొక్కలు మీకు గ్రోత్ పర్సంటేజ్ అనేది 100 to 100%లో ఉండడం జరుగుతాయి, ఓకేనా. సో ఇంకా మనము వాటి నుంచి వచ్చిన రిజల్ట్ని కూడా చూసేసుకుందాము. మీరు చూడొచ్చు. అండ్ ఇవి మనము రీసెంట్గా తీసుకొచ్చిన మొక్కలు ఎంత హైట్గా ఎదుగున్నాయి అనేది మీరు ఆ ప్లాంట్ అయితే చూడొచ్చండి. మినిమం మన జామ చెట్టు పైకి వెళ్ళిపోతుంది. సో ఇది మీరు కింద నుంచి వాచ్ చేయండి.
సో చూసారా, ఇది మనకి కుండి. సో డైరెక్ట్గా సైడ్ బ్రాంచెస్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి సైడ్ బ్రాంచ్ మొత్తం కూడా ఇది సైడ్ బ్రాంచ్, ఇక్కడ ఒక సైడ్ బ్రాంచ్, ఇది మొత్తం సైడ్ బ్రాంచెస్. ఇటు సైడ్ బ్రాంచెస్ ఆ మొక్కల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇవి మళ్ళీ న్యూగా వచ్చిన సైడ్ బ్రాంచెస్. ఇలాగా మనకి ఇక్కడ మొత్తం కూడా చూడండి ఎంత పైకి వెళ్ళిపోయి, సో అక్కడ కూడా మనకి ఇదిగోండి మొగ్గలు అనేవి రావడం జరిగాయి. సో ఇంత మంచి బుషీనెస్, మొక్కలు పొడవుగా పెరగడం జరుగుతూ ఉంటాయి. అన్ని ఫర్టిలైజర్స్ మనం ఏదైతే మన ఛానల్ స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నామో అన్ని ఫర్టిలైజర్స్ టైం టు టైం ఇచ్చినట్లయితే ఇటువంటి రిజల్ట్ అనేవి మీరు చూడగలుగుతారు. ఓకేనా? సో ఇక్కడ మన రెక్క మందారాలు చూసేయండి. చూసారా, పింక్ అండ్ ఇక్కడ కూడా సారీ వైట్. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ పింక్, ఇదిగోండి పింక్ ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది డబల్ మందారం చూసారు కదా. అండ్ మనకి ఇది పెద్ద ఫ్లవర్స్, చాలా చాలా అందంగా ఉన్న పెద్ద ఫ్లవర్స్ చూసారా కలర్. సో ఈ ఫ్లవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లవర్స్ నచ్చాయో కూడా నాతో షేర్ చేయండి. ఇదిగోండి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ అండ్ ఎల్లో. అండ్ తర్వాత మీరు స్టెమ్స్తో పెట్టినవి రావట్లేదు రావట్లేదు అని అంటూ ఉంటారు. బట్ మీరు తగిన జాగ్రత్తలు తీసేసుకుంటే స్టెమ్తో పెట్టినవి ప్రతిదీ కూడా 100% వర్క్ అవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి మనకి స్టెమ్తో పెట్టింది రెగ్యులర్గా ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతూ ఉండిద్ది. అండ్ మీరు రెగ్యులర్ వీడియోస్లో కూడా చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఎంతో డల్గా ఉన్న మొక్క ఎంత హెల్తీగా గ్రోత్ అయింది. అండ్ ఫ్లవర్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మొగ్గలు. అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఫ్లేవర్ చూసారా. సో ఈ టైప్ ఆఫ్ మొగ్గలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం, ఇదిగోండి ఎటువంటి పెస్ట్ అనేది ఏమీ లేకుండా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది ఇక్కడ. సో దూరం నుంచి కూడా ఒక్కసారి చూడండి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా. మన ముద్ద మందారం అండ్ మళ్ళీ టుమారోకి రెడీ అవుతున్న ముద్ద మందారం ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అండ్ తప్పకుండా ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయాల్సిందేనండి. చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనంత మంచి రంగులో మంచి సైజులో ఉన్నాయి. సో మీరు ఎలా ఉన్నాయో చెప్పండి. మన ఫ్లేవర్స్ కూడా విని చాలా ఆనందిస్తాయి. ఓకేనా? సో చాలా బ్రైట్ కలర్, కుంకుమ కలర్ ఎంత మంచిగా ఉందో చూసారా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్ బెంగళూరు మందారం. మనం పైకి వచ్చేసుకున్నట్లయితే పింక్. మనం ఈ రెక్క మందారాలన్నీ చూడాలంటే చాలా పైకి వెళ్ళాలండి. సో ఇవన్నీ కూడా స్టెమ్స్ అనేవి సైడ్ బ్రాంచెస్ వచ్చి ఇదిగోండి ఇది ఇక్కడ చూసారా. సో ఇంకా మనకి ఇటు సైడ్ ఉన్న అది పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో రావడం జరుగుతుంది. సో ఇటు సైడ్ మీరు పింక్ చూడొచ్చు, ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి వైట్ చూడొచ్చు. సో టుడే వీడియో ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. అండ్ మనం మొగ్గల్ని మిస్ అయ్యాము, మొగ్గల్ని చూపిస్తాను. ఇదిగోండి మొగ్గలు ఎంత అందంగా ఉన్నాయో. సో ఇక్కడ చూసారా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోతున్నాయి. అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా. సో ఇక్కడ ప్లస్ ఇక్కడ ఇంకా మనము రెక్క మందారాల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఫుల్గా ఉండడం జరుగుతాయి. ఓకేనా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్టిలైజర్స్ తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా మీకు ఎవ్రీ వీడియోలో మీకు అన్ని ఇన్ఫర్మేషన్స్ అనేవి లభిస్తూ ఉంటాయి. సో మన ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.